దేశం ఆర్థిక సంక్షోభం ఉన్న పరిస్థితుల్లో ఆర్థిక సంస్కరణలను ప్రవేశపెట్టి దేశ ఆర్థిక వృద్ధి రేటును పరుగులు పెట్టించిన మహోన్నత వ్యక్తి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అని vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం తెలుపుతూ vemulawada మహంకాళి గుడి దగ్గర మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఆర్థిక శాస్త్రవేత్తగా తన జీవితాన్ని ప్రారంభించిన మన్మోహన్ సింగ్ అంచెలంచెలుగా ఎదుగుతూ దేశ ప్రధానిగా 2 పర్యాయాలు పనిచేసి భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలిపారని అన్నారు. ఆర్థిక మంత్రిగా దేశ ఆర్థిక చరిత్రని మలుపు తిప్పే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారని గుర్తు చేశారు. ప్రధానిగా 10 సంవత్సరాలు పనిచేసి దేశానికి చేసిన సేవలు అందరికీ స్ఫూర్తిదాయకమని, ఆయన మరణం దేశానికి కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని చెప్పారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, market committee vice chairman Kanikarapu Rakesh, కౌన్సిలర్లు ఇప్పపుల అజయ్, నాయకులు కూరగాయల కొమరయ్య, పాత సత్యలక్ష్మి, అన్నారం శ్రీనివాస్, పీర్ మహమ్మద్, పొల్కం రాజు, పోయల్ కార్మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
లైన్ లైన్ తో లైన్.
అందరు మెల్లగా, అందరు ఏం తొందర ఏం లేదు.
మన తెలంగాణ వచ్చటానికి కూడా శ్రీ మన్మోహన్ సింగ్ గారి పాత్ర కీలకమైన పాత్ర. ఎందుకనంటే అప్పుడు మెజార్టీ లేకున్నా కానీ అందరినీ ఒప్పించి మెప్పించి మన తెలంగాణ ఇచ్చిన ఘనత మన్మోహన్ సింగ్ గారిదే. ఈ సందర్భంగా చెప్పుకోక తప్పది. ఎందుకనంటే మనం మెజార్టీ పార్లమెంట్లో మెజార్టీ లేకున్నా కానీ దీన్ని తెలంగాణను అందరినీ ఒప్పించి తీసుకురావడం గొప్ప అనుభూతి. ఈ శాస్త్ర మనం మన్మోహన్ సింగ్ గారు ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఈ సందర్భంగా వచ్చినటువంటి మన వైస్ చైర్మన్ గారికి, అలాగే పట్టణాధ్యక్షుడు గారికి, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారికి, అందరికీ తోటి తన కార్యకర్తల నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
నిన్నటి రోజున స్వర్గస్థులైన మన దేశానికి ప్రధానమంత్రిగా 2 పర్యాలు సేవలు అందించి మన భారతదేశాన్ని ఒక ఆర్థిక ఆర్థికవేత్తగా సేవలు అందించి భారతదేశంలో గ్రామీణ ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టే ఆలోచనతో ఉపాధి హామీ పథకం ప్రవేశపెట్టి మరియు ప్రతి పౌరునికి గుర్తింపు ఉండేలా ఆధార్ కార్డు ప్రవేశపెట్టిన మరియు 3 కోట్ల భారతీయులకు చిన్న సన్నకారు రైతులకు 72,000 కోట్లు రుణమాఫీ చేసిన ఘనత మన మన్మోహన్ సింగ్ గారికే దక్కుతుంది. అలాగే వారి ఆలోచనలతో భారతదేశం ప్రతి పౌరుడు ముందుకు సాగాలని, అభివృద్ధి బాటలు నడవాలని కోరుకుంటూ ఈరోజు పట్టణాధ్యక్షుడు మరి సీనియర్ నాయకులు ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా వైస్ చైర్మన్ కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మన మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం మన బాధాకరమని ఇలా ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా మన భారతదేశంలో 10 సంవత్సరాలు మన భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చేసినట్టు సేవలు మనం మర్చిపోలేని రోజు. ఈరోజు మన కుటుంబ సభ్యుల దానిలో మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులలో ఒక్కరు లేకపోవడం మనకు బాధాకరం చాలా. అదేవిధంగా ఇవాళ ఆయన చేసిన సేవలు మనం మర్చిపోవద్దని మనం అందరము కాంగ్రెస్ శ్రేణులము అందరము అర్పించుకోవాలని మన ఇక్కడికి వచ్చినటువంటి అందరి పెద్దలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
నిన్నటి రోజు మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు పరమపదించిన ఎంతో బాధపడుతున్నాం. ఈరోజు టౌన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు ఘనంగా నివాళులు ఇవ్వడం జరిగింది. ఆయనే 10 సంవత్సరాలు మన ప్రధానమంత్రిగా ఉండి మనకు ఎనలేని సేవలు అందించినప్పుడు ఆయన అడుగుజాలనే మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులమందరము ఆయన అడుగుజాలనే మేము నడుస్తామని ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాము.
అప్పుడున్న ప్రధానమంత్రి మినిస్టర్గా ఉన్నటువంటి ఈ యొక్క ప్రధానమంత్రి, ఆర్థిక మినిస్టర్ ఉన్న ప్రధానమంత్రి మరి గొప్ప 1991లో మరి భారతదేశ యొక్క ఆర్థికం పూర్తిగా కుంటున్న పరిస్థితుల్లో మరి మంచి సంస్థలు తీసుకొచ్చి భారతదేశాన్ని ఆర్థికంగా ముందు వారు గొప్ప సేవలు అందించినటువంటి ప్రధానమంత్రి మన్మోహన్ గారు. మరి ఇంకా చేసుకుంటూ పోతే ఆయన అనేక భారతదేశంలో మరి ప్రణాళిక వైస్ చైర్మన్గా పనిచేసిన గొప్ప అనుభవంతో పాటు మరి వారు కూడా పంజాబ్ కేంబ్రిడ్జి యూనివర్సిటీలో వారు 1957లో పీజీ కంప్లీట్ చేసి మరి తదనంతరం మరి అనేక పదవులు పొంది మరి భారతదేశంలో ఒక గొప్ప మహోన్నత వ్యక్తి భారత ప్రధానమంత్రి మాజీ మన్మోహన్ సింగ్ గారు. వారు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. మరొకసారి ఈ vemulawada పట్టణంలో వారికి ఘన నివాళులు అర్పించినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు, మరి కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు అందరూ రావడం జరిగింది. ఈ పాల్పంచుకున్న ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తకు ధన్యవాదాలు.
ప్రధానిగా 2 పర్యాలు ఉన్నప్పుడు ఈరోజు సమాచార హక్కు ద్వారా ప్రతి ఆఫీస్లో సమాచారం తీసుకోవాలంటే సమాచార హక్కు ద్వారా ప్రతి ఒక్క పౌరునికి అందే విధంగా చేసినటువంటి గొప్ప మేధావి ఈరోజు మన్మోహన్ సింగ్ గారు. ప్రతి ఒక్క వారికి ఈరోజు ఆధార్ కార్డు గుర్తింపుగా ఇచ్చి వారికి అందించినటువంటి గొప్ప మేధావి ఈరోజు మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు నీతికి నిజాయితీగా పరిపాలన అందించినటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. వారికి ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను.
భారతదేశ మాజీ ప్రధానమంత్రి గారు నిన్నటి రోజున మరణించడం అనేది చాలా బాధాకరం. వారికి vemulawada పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘన నివాళి అర్పిస్తూ ఆయన ఆశయ సాధనలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ముందడుకు పోదామని భావిస్తూ, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో అయితేనే పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకైతేనేది వాళ్ళకి అందే ఫలాలు కానీ 100 రూపాయల కూలీ రైతులకైతేనేమి ప్రతి ఒక్కటి పేద రైతుల్ని ఉద్దేశించి ఆ రోజు 10 సంవత్సరాల కాలంలో ఆయన పేదలే మా దేవుళ్ళు, ప్రజలే మాకు ఆస్తులు అనే విధంగా పేద ప్రజలకే అన్ని ఫలాలు అందించిన మహానేత, మహానాయకుడు. వారి ఈరోజు లేనందుకు మా vemulawada కాంగ్రెస్ పార్టీ నుంచి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. అందరికీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు అందరికీ తెలుస్తాం ఆ మన్మోహన్ సింగ్ అడుగుజాడలో నడవాలని వేడుకున్నాం. అందరికీ నమస్కారం.